వైకాపా ఓటమి మన ధ్యేయంగా పనిచేయాలని తెలుగుదేశం జనసేన నాయకులు పేర్కొన్నారు. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం జనసేన మైనారిటీ నాయకుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా టీడీపీ జిల్లా మైనారిటీ అధ్యక్షులు ఖాజాపీర్, నియోజకవర్గ జనసేన అధ్యక్షులు దిలీప్లు ప్రసంగించారు. వచ్చే ఎన్నికల్లో వైకాపా ఓటమే మన లక్ష్యమని, ఇందుకోసం సమన్వయంతో ఇరు పార్టీలు పనిచేసి పలమనేరులో అత్యధిక మెజార్టీ వచ్చేలా కృషి చేద్దామని పిలుపునిచ్చారు. మైనార్టీల అభివృద్ధి సంక్షేమం తెలుగుదేశం పార్టీతోనే జరిగిందని, భవిష్యత్తులోనూ మైనార్టీలు అన్ని విధాలా ముందుకెళ్లేందుకు టీడీపీతోనే సాధ్యమని వివరించారు. గత ప్రభుత్వ హయాంలో చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలను ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి మైనార్టీల విద్రోహి అని, వారి ఓట్లతో గద్దెనెక్కి వారినే విస్మరించారని విమర్శించారు. జిల్లాలో మైనార్టీల అభివృద్ధికి మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి కుటుంబం చేసిన కృషి అభినందనీయమని, మాజీ ఎంపీ రామకృష్ణారెడ్డి నుంచి వారి కుటుంబం మైనార్టీల పక్షపాతిగా పనిచేస్తుందని, కాబట్టి వచ్చే ఎన్నికల్లో మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డిని మైనార్టీలు గెలిపించుకొని మన అభివృద్ధికి మనమే బాటలు వేసుకుందామని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మైనార్టీ నాయకులు, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రెండు పొత్తుగా కలిసి ముందుకు పోతున్నాయి. మేము జనసేన పార్టీలో ఉన్నాము. రేపు మాకు కూడా ఖచ్చితంగా భవిష్యత్తులో మన పార్టీ రూలింగ్లోకి వస్తుంది, మాకు కూడా ఏదైనా సముచిత స్థానం కల్పించండి అనేసి. అన్న మీకు అందరికీ తెలుసు అమర్నాథ్ రెడ్డి గారు వ్యక్తిత్వం గురించి, అతని మనసు గురించి. ఎందుకంటే ముస్లింలకి పెద్ద పెట్టేది అమర్నాథ్ రెడ్డి ఒక్కడే. అతను కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ, వాళ్ళ ఫ్యామిలీనే ముస్లిమ్స్. మీరు రామకృష్ణారెడ్డి దగ్గర చూడండి, అమర్నాథ్ రెడ్డి గారితో చూడండి, ఎక్కువ ముస్లిమ్సే ఉంటారు అతని చుట్టూ. పలమనే ఇప్పుడు ఎందుకంటే బయటది మన కళ్ళు కనపడదు. పలమనేరు నియోజకవర్గంలో బరడపల్లి కానీ, వీకోట కానీ, పంజాని కానీ, మున్సిపాలిటీలో కానీ ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ రూలింగ్లో ఉండిందో, అంతకుముందు వాళ్ళ నాన్న ఎంపీ గారు ఉన్నప్పుడు ఏదైతే ముస్లింలకు డెవలప్మెంట్ చేసి షాదీ మహల్స్ కానీ, ఉర్దూ స్కూల్స్ కానీ ఏమైతే ఇచ్చినారో అది తప్పించి ఈ జగన్మోహన్ రెడ్డి గారి
మనకు తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తూ చాలా హామీలు ఇచ్చారు. ప్రత్యేకంగా ముస్లింల కోసం మీకు దుల్హన్ పథకంలో కానీ సచార్ కమిటీలో కానీ మీకు మంచి చేస్తానని చాలా చాలా హామీలు ఇచ్చి ఇప్పటికీ ఒక్కటి కూడా అమలు చేయట్లేదు. ముస్లింలని ఆయన వాడుకో రాజకీయంగా వాడుకోవడమే తప్ప ఒక్కరన్నా ఎదిగిన వాళ్ళు ఏంటో నాకు తెలిసి ఇంతవరకు స్టేట్లో ఎక్కడా లేదు. ఎవరిని ఎదగనీరు, ఎందుకంటే అన్ని చోట్ల ముస్లింలని రాజకీయంగా వాడుకొని వాళ్ళని తొక్కడమే తప్ప ఎక్కడ కానీ వాళ్ళని పైకి పైకి వచ్చిన దాఖలాలు అంటూ ఎక్కడా లేవు. కానీ పవన్ కళ్యాణ్ గారు మనకు చాలా సందర్భాల్లో చెప్పారు, ఖచ్చితంగా జనసేన పార్టీ టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చినాక ముస్లింలకి సముచిత స్థానం కల్పిస్తామని ఆయన ఆల్రెడీ మనకు చెప్పడం జరిగింది. మనం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు అన్నదమ్ములాగా కలిసి స్టేట్లో కానీ టీడీపీ జనసేనకి ఇక్కడ లోకల్లో మన ఉమ్మడి అభ్యర్థి మన అమర్నాథ్ రెడ్డి గారి కోసం కష్టపడి పనిచేసి భారీ మెజారిటీతో మనం గెలిపించుకుంటేనే రేపు మనం ఏదైనా కానీ మనం కూడా రాజ్యాధికారం మనం పొందగలం. ఈ రాబోయే ఎన్నికల్లో కాపులు కానీ, బలిజలు కానీ, ముస్లింలు కానీ, ఎస్సీలు, బీసీలు ప్రతి ఒక్కరు ఏకమై రానున్న రోజుల్లో ఖచ్చితంగా మనం ప్రభుత్వాన్ని స్థాపించుకొని ఎవరైతే జనసేన పార్టీలో కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి మండలంలో ఉన్నారు, నాయకులు ఉన్నారు. అజీమ్ మీ పెద్ద పంజాబ్ నుంచి ఇక్కడ అర్షద్ వాళ్ళు, అయాజ్ వాళ్ళు, సల్మాన్, నఫీల్, ఇక్కడ చాలా మంది ఇంకా ఉన్నారు, నాయకులు ఉన్నారు. ఎవరైతే ఈ ఈ రానున్న ఎన్నికల్లో కష్టపడి పనిచేస్తారో ఖచ్చితంగా రాబోయే ప్రభుత్వంలో ఖచ్చితంగా మీకంటూ మంచి స్థానం కల్పించే బాధ్యత అది జనసేన పార్టీ నుంచి నేను తీసుకొని ఇక్కడ కాజన్న గారు కూడా ఉన్నారు, మీకు ఏ సందేహం ఉన్నా ఆయన కూడా అడగొచ్చు. అమరన్న గారితో మీకు ప్రతి ఒక్కరికి మంచి గుర్తింపు అనేది ఇప్పిస్తామని హామీ ఇస్తున్నారు.
ఇక్కడ విచ్చేసిన ప్రతి ముస్లిమ్స్ అందరికీ కూడా సలాం తెలుపుతూ, ఈరోజు చాలా సంతోషకరమైన దినము. జనసేన నుండి ముస్లిమ్స్లు ఇంతమంది వస్తారనేసి మేము ఊహించలేదు. కానీ మీలో కూడా ఒక ఉత్సాహం వచ్చింది కాబట్టి మేము మీ అందరూ కూడా ఆహ్వానిస్తున్నాం. అయ్యే ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా కార్యకర్తలే, ప్రజలు కాదు. అయ్యే మీకు అది చేస్తాం ఇది చేస్తాను కాదు, మీరు పోయి మీరు పది మందికి మీరు బోధన చేసేంత స్తోమత కలిగిన వాళ్ళు మీరు. మీ అందరూ కూడా మేము మేము అది చేసినారు ఇది చేసినాం కాదు, మీ సహాయార్థం తెలుగుదేశంలో అన్న అమరన్న గారు కానీ.
అలాగే ఇచ్చేసిన అన్న తమ్ములకి నా అందరికి నా నా యొక్క నమస్కారాలు. అస్సలం వాలేకుం. నాకు మన పార్టీ తరఫు నుంచి ఏ పదవి ఇచ్చినా నేను శిరసావహించి పనిచేస్తానని తెలియజేసుకుంటున్నాను. మన జనసేన పార్టీ, టీడీపీ పార్టీ రెండూ కలిసి రాబోయే రోజుల్లో మన అన్నగారైన అమర్నాథ్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఇచ్చే నాకు ఇచ్చిన అవకాశాన్ని ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.